Welcome to idtv. Vinayaka Chavithi వస్తే చాలు ఎక్కడ లేని సందడంతా హైదరాబాదు చుట్టుపక్కలే ఉంటుంది. గణపతుల శోభాయాత్రలో కొందరు వినూత్నంగా గుర్రపు రథాలను ఏర్పాటు చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పటికే కొందరు ఈ గుర్రపు రథాలను నడిపే కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటికే నగరానికి చేరుకొని మన కూకట్పల్లిలో వివేకానంద నగర్ వద్ద మూడు రోజులుగా పాపం ఆ వానలోనే అదే ఎండలో అక్కడే నివాసం ఉంటూ అందులోనే వండుకొని తింటూ ఆ, జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇంకా నిమజ్జనానికి సమయం ఉన్నందువల్ల వారి జీవనోపాధి ఆ జట్కా బండిలోనే. ఒక్కసారి కదిలిస్తే మాత్రం కన్నీళ్లు ఆగవు. కుటుంబాలను పిల్లలను వదిలేసి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ నగరానికి కేవలం బతుకు తెరువు కోసమే వచ్చాము, తప్పదు, పొట్టకూటి కోసం కుటుంబాలకు దూరంగా ఉండాల్సింది అని వాళ్ళు చెప్తున్నటువంటి కష్టాలు కథలు కథలుగా వింటే మాత్రం అస్సలు మనం వినే పరిస్థితే ఉండదు. మొత్తానికి వీళ్ళకి ఇదే సీజన్ అంట. ఈ వినాయక చవితి అయిపోతే మాత్రం మళ్ళీ మాకు అన్నం పెట్టేవారు ఉండదు, మాకు ఉపాధి ఉండదు అంటున్నారు. సో ఆ, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించి ప్రభుత్వం ఏదైనా సహకారం అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు.